శ్రీరామనవమిని పురస్కరించుకుని రంగనాయక స్వామి ఆలయ ఆవరణలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ ప్రాంతంలో రంగనాయక స్వామి స్వయంగా వెలిసినట్లు తెలిపారు. సీతారాముల కళ్యాణానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హాజరు కానున్నట్లు తెలిపారు. కళ్యాణ అనంతరం భక్తులకు అన్నదానం ఉంటుందని చెప్పారు. గ్రామస్తులు, పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
గ్రామంలో ఎన్నో ఏళ్ల క్రిందట వెలిసినటువంటి స్వయంభూ రంగనాయక స్వామి దేవాలయం దగ్గర శ్రీరామనవమి సందర్భంగా రేపు అంటే ఆదివారం రోజున రామ కళ్యాణాన్ని నిర్వహించబోతా ఉన్నాం. దానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎన్నో ఏళ్ల కిందట స్వయంభూగా వెలిసినటువంటి ఈ రంగనాయక స్వామి దేవాలయం ఈ ప్రాంతంలో విశేషమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంగా విరాజిల్లుతూ ఉంది. ఈ రంగనాయక స్వామి యొక్క దేవాలయం పేరుతోనే మరి చందలాపూర్ గ్రామంలో నిర్మించినటువంటి జలాశయానికి రంగనాయక సాగర్గా నామకరణం చేయడం జరిగింది. మరి కొంగు బంగారమైనటువంటి ఈ రంగనాయక స్వామి యొక్క కొండపైన అనేక వనమూలికలతో పాటు ఇక్కడ గతంలో ఋషులు తపస్సు చేసినారనేటువంటి ప్రతీతి కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు అనేక మంది ప్రముఖులు కూడా ఈ కళ్యాణోత్సవంలో గతంలో పాల్గొనడం జరిగింది. రేపు కూడా మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు కళ్యాణోత్సవంలో పాల్గొనబోతా ఉన్నారు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.